హలో అండి, welcome back to our channel Devi Saraswati. ఈరోజు మన ఛానల్లో పచ్చిమిర్చి పచ్చడి చేస్తున్నానండి. చూడండి, ఫస్ట్ దీనికి కావాల్సిన పదార్థాలు చింతపండుని నానబెట్టుకొని కొద్దిగా పక్కన పెట్టుకున్నామండి. పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి పెట్టుకున్నామండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కాక చూడండి, ఆయిల్ హీట్ ఎక్కాక దీనిలో పచ్చిమిర్చి తీసుకున్నాం కదండి, వాటిని వేసేసి వేయించుకోవాలండి. ఇలా కదుపుకుంటూ వేయించుకోవాలండి. పచ్చిమిర్చి పచ్చడి చాలా బాగుంటుందండి. ఈ పచ్చిమిర్చి పచ్చడి మాత్రం తెల్ల పచ్చిమిర్చితో చేస్తేనే బాగుంటుందండి, నల్లకాయలు అయితే బాగోదు. ఇలా వేయించుకోవాలండి బాగా. ఇది తినటానికి చాలా బాగుంటుందండి, కారంగా ఏమనిపించదు. మీరు ట్రై చేయండి తప్పకుండా. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, ఇలా వేగాక మనం మిక్సీ జార్ తీసుకొని దానిలోకి జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు వేసి చింతపండు నానబెట్టుకున్నది కూడా వేసేసి వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని, తెల్ల పచ్చిమిరకాయలు అయితే బాగుంటాయండి, ఎందుకంటే నల్లవి ఘాటు ఎక్కువ ఉంటాయి కాబట్టి అవి తినలేము. చూడండి, పచ్చిమిర్చి వేసాక కొద్దిగా పసుపు వేసి రుచికి సరిపడా ఉప్పు వేసుకొని దీన్ని మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకునేదాన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే పచ్చిమిర్చి పచ్చడి రెడీ అండి. చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, పండుమిర్చి పచ్చడిలా ఉంటుంది. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి Devi Saraswati channel. Thank you.